నలభై ఒకటవ కీర్తన చదువుకుందాం బేదలను కటాక్షించువాడు ధన్యుడు ఆపత్కాల మందు వాణిని తప్పించును వాణ్ణి కాపాడి బ్రతికించును భూమి మీద వాడు ధన్యుడగును వాణి శత్రువుల ఇచ్చకు నీవు వాణ్ణి అప్పగింపవు రోగశయ్య మీద వాణిని ఆదరించును రోగము కలుగగా నీవే వాణ్ణి స్వస్థపరచిదువు యహోవా నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను నన్ను కరుణింపు నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు వాడు ఎప్పుడు చచ్చును వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును వాని హృదయము పాపమును పోగు చేసుకొనిచున్నది వాడు బయలు వెళ్ళి వీధిలో దాన్ని పలుకుచున్నాడు నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు నశింపజేయవలనని వారు నాకు కీడు చేయని ఆలోచించుచున్నారు కుదురని రోగము వానికి సంభవించి ఉన్నది వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు నేను నమ్ముకున్న నా విహితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమ నెత్తెను యహోవా నన్ను కరుణించి లేవనెత్తుము అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసేదను నా శత్రువు నా మీద ఉల్లసింపక ఇండుట చూడగా నేను నీకు ఇష్టడనని తెలియనాయను నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు ఇస్రాయేలు దేవుడైన ఏహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్థుతింపబడునుగాక ఆమెన్ ఆమెన్